బైబిల్లో ఒక మాట ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు ఒక మాట. ఏ మాట అన్నాడు? మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు భయపడకుడి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. ఆయన సెలవు లేకుండా నీ తల వెంట్రుకలలో ఒక్క తల వెంట్రుక కూడా నేల రాలిపోదు. మరి సేవకులు తల వెంట్రుకలు కాదు, సేవకులు రాలిపోతున్నారు అంటే దేవుడు వీరిని కాపాడలేడా? దేవుడు వీరిని రక్షించలేడా? దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు నిద్రపోతున్నాడా? దేవునికి తెలవకుండా స్కెచ్ చేసిర్రా వీళ్ళు? ఏడమా ఆ షూటరు వాడు ఎన్ని రోజుల నుండి, మాసాల నుండి, నెలల నుండి వాడు ప్లాన్ వేసుకుంటాడు. చార్లీ కిర్క్ గారిని ఎలా చంపాలి, యాడికొస్తుండు అంటే వాడు అన్ని ప్రణాళికలు వేసుకొని. ఇప్పుడు యూదా ఇస్కరియోతు యేసు ప్రభును అప్పగించాలనుకున్నాడు. అది వెంటనే జరిగిన పనే? వెంటనే జరిగిందా? అది ఒక్క రోజులో జరిగిందా? 2 రోజులు జరిగిందా? ప్రధాన యాజకుల దగ్గరికి పోయాడు, వారితో మాట్లాడుకున్నాడు, ఒప్పందం చేసుకున్నాడు. 30 వెండి నాణ్యాలకి ఆ డబ్బు తీసుకున్నాడు. తర్వాత అక్కడ ఏమని రాయబడ్డదో తెలుసా? తగిన సమయము కొరకు కనిపెట్టుచుండెను. ఎవరు? ఇస్కరియోతు యూదా. ఒప్పందం అయిపోయింది. ఏమని? మాకు యేసుక్రీస్తుని పట్టించాలి. పట్టించాలంటే యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు? సమయం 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 వెతుకుతున్నాడు. ఒక వ్యక్తిని హత్య చేయాలి అంటే, ఒక వ్యక్తిని చంపేయాలి అంటే చంపేసేవాడు వెంటనే జరిగేదా పని? ఈ షూటర్ ఈ చార్లీని చంపడానికి ఎంత కాలం నుంచి ప్రణాళిక వేసుకుంటూ ఉంటాడు. మరి దేవుడు వాని ప్రణాళికలను భంగం చేయొచ్చు కదా.
దేవుడు భంగం చేయలేడా వాని ఆలోచనలను? వాణ్ణి చెదరగొట్టలేడా? చార్లీ కోసం అమెరికా దేశం హాఫ్ మాస్ట్ అనే ఒక జెండా అనే ఒక సంతాపాన్ని ప్రకటించింది. గౌరవ సూచకంగా ప్రభుత్వం ఆయనను సమాధి కార్యక్రమాలు నిర్వహించింది. ఎందుకు? మంచి సేవకుడు. కీర్తనకారుడు ఒక మాట అంటుంటాడు చూడండి ఆ మాట, 68వ కీర్తన 20వ వచనం, మరణము తప్పించుట
ప్రభువైన యెహోవా వశము.
ప్రభువైన యెహోవా వశం. మరణము తప్పించుట ఎవరి వశములో ఉన్నది?
దేవుని వశంలో.
మనుషుల వశములో ఉందా? ఏమైనా డాక్టర్లు తప్పిస్తారా? ప్రధానమంత్రి తప్పిస్తాడా? ప్రెసిడెంట్ తప్పిస్తాడా? వైద్యులు తప్పిస్తారా? మరణము తప్పించుట భూమి మీద ఉన్న ఏ నరుల చేతిలో, ఏ నరుల వశములో లేదు.
ప్రభువైన
మరణము తప్పించుట ఎవరి వశములో ఉన్నది? యెహోవా వశములో ఉన్నది, దేవుని వశములో ఉన్నది. ఆయన తప్పించాలి అనుకుంటే తప్పిస్తాడు. అంటే ఇప్పుడు ఈ సేవకులని ఒకరు షూటర్ చేతిలో మరణించారు, అసాసినేట్ చేయబడ్డాడు. ఇంకొక వ్యక్తి కర్రల చేత కొట్టి చంపబడ్డాడు. వీరు మనకు తెలిసిన వాళ్ళు. చరిత్రలోనికి వెళితే వేలాది మంది ఉన్నారు. చరిత్రకు ఇంకా ఎక్కని వారు, మారుమూల ప్రాంతంలో అసాసినేట్ చేయబడిన వారు ఇంకా వేల మందిలో, వేల సంఖ్యలో ఉన్నారు. దేవుడు తప్పించలేడా? మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశం. ఎందుకు తప్పించలేదు మరి?
ఎందుకు తప్పించలేదు? మరణం అనేది మనకు దాని విలువ ఎంత తెలుసో, ఎంతవరకు పాటిస్తామో కానీ దేవుని భక్తుల మరణం అంట ఆయన దృష్టికి ఎలాంటిదంట? 116వ కీర్తన 15వ వచనంలో ఉంటది. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఎవరి మరణం? దేవుని భక్తుల మరణము ఆయన దృష్టికి చాలా విలువగలది. దేవుని దృష్టిలో ఈ భూమి మీద మనుషులలో ఏదైనా విలువగలది ఉంది అంటే, మనుషుల దృష్టిలో విలువగలది ఏందమ్మా? ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. ఒకరు బంగారం చెప్తారు, ఒకరు వెండి చెప్తారు, ఒకరు కరెన్సీ చెప్తారు, ఒకరు అపార్ట్మెంట్స్ చెప్తారు, ఒకరు ఆస్తులు చెప్తారు. ఒక్కొక్కరు అమ్మ నీ దృష్టిలో విలువగలది ఏంటిదమ్మా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. నా దృష్టిలో దేవుణ్ణి నమ్ముకోవటమే, పరలోకమే విలువగలది అని మనుషులు చెప్తారా? దేవుడు ఏమంటున్నాడు? నా భక్తుల మరణము నాకు చాలా విలువ కలిగిన దాన్ని ఎంత జాగ్రత్తగా చూస్తాం. ఒక విలువగల వస్తువు నీ దగ్గర ఉన్నదనుకో, చాలా విలువగల వస్తువు ఉన్నదనుకో, విలువగల వస్తువును ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు? 2 తులాల బంగారం నీ మెడలో ఉంటే ఎన్నిసార్లు చూసుకుంటావు? పండుకునేటప్పుడు నిద్ర పడుతుందా? వద్దమ్మా, నేను నిద్రపోయినాక ఎవడన్నా తీసుకొని పోతే పండుకునేటప్పుడు 3 తులాల పుస్తెల తాడు తీసి బీరువాల పెట్టి ఆ తాళం చేతులు తెచ్చుకొని మెత్త కింద పెట్టుకొని పండుకుంటారు. విలువగల వస్తువుల కల్లా విలువగల వస్తువులు నీ దగ్గర ఉంటే నీ మనసంతా వాటి మీదనే ఉంటుంది, అంతే కదా?
దేవుని దృష్టిలో విలువ కలిగినది ఏంటిదంట? ఆయన భక్తుల మరణం. ఒక భక్తుడు ఇక్కడ అసాసినేటు, హత్య గావించబడుతున్నాడంటే, విలువ కలిగిన వస్తువును ఇంకొకరు తస్కరించుతున్నారు అంటే, ఇంకొకరు దొంగిలించుతున్నారు అంటే, ఇంకొకరు హత్య చేస్తున్నారు అంటే, విలువగల వస్తువు ఎవరైనా దొంగిలిస్తున్నారు అంటే వారు నిర్లక్ష్యంగా ఉంటారా? ఎంత జాగ్రత్తతో ఉంటారు? విలువగల వస్తువులు నీ ఒంటి మీద ఉన్నా, నీ ఇంటిలో ఉన్నా ఎంత అలర్ట్గా ఉంటావు? ఇంట్లో ఇంకొక మనిషిని నమ్మవు నువ్వు. ఇంటికి చుట్టాలు వచ్చినా ఆ చుట్టాలను నువ్వు నమ్మవు. ఆ చుట్టాలు పోయినాకనే ప్రశాంతంగా పండుకుంటావు. అంటే ఆఫ్టర్ ఆల్ క్షయమైపోయే, తుప్పుపట్టిపోయే ఈ విలువగల వస్తువులను నువ్వంత జాగ్రత్తగా చూసుకుంటే, దేవుని దృష్టిలో ఆయన భక్తుల మరణము ఎంతో విలువ కలిగినది అయినప్పుడు, ఆ విలువ కలిగిన మరణాన్ని ఆయన దుష్టుల చేతికి అప్పగిస్తాడా? విలువ కలిగిన వస్తువును, విలువ కలిగిన మరణాన్ని నీచులైన, దుర్మార్గులైన, దుష్టులైన, భక్తిహీనుల చేతిలోనికి ఆయన భక్తుల మరణాన్ని అప్పగిస్తాడా? నాకు తెలియదు. దేవుని కోసం బ్రతికేవారు హతసాక్షి అవుతుంటే ఆ మొమెంటులో మనస్సు ఎలా ఉంటుందో, ఎందుకంటే నేను కాలేదు కాబట్టి, అయితే చెప్పడానికి మళ్ళీ నేను ఉండను. దేవుని కోసం హతసాక్షి అవుతుంటే ఆ సెకండ్స్లలో, ఆ మినిట్లో వారి మనస్సు ఏమనిపిస్తుంటుందో. కానీ ఒక వ్యక్తిని మనం చూసి అర్థం చేసుకోవచ్చు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని దుర్మార్గులు హింసించి చంపుతుంటే యేసుక్రీస్తు మనసు ఎట్టుంటుందంట? తండ్రి, మీరేమి చేస్తున్నారో వీరిని క్షమించేశారు.
అంటే ఎందుకు దేవుడు వారిని తన భక్తులైనటువంటి వారి మరణాన్ని, విలువగల మరణాన్ని అలా అప్పజెప్పేస్తున్నాడు తెలుసా? ఆయనకు మహిమ వస్తుంది అంటే ఏమొస్తుంది అంటే, ఆయనకు మహిమ వస్తుంది అంటే ఈ సేవకుల యొక్క ఉద్దేశం ఏంటి, ఇలా సంకల్పం ఏంటి, వీరి యొక్క విశ్వాసం ఏంటి, వీరి యొక్క సమర్పణ ఏంటి? నా అపోస్తుడైన పౌలు అంటాడు, ఏమంటాడు? నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలముగానైనా సరే, ఎవరు మహిమ పొందాలి? దేవుడు మహిమ పొందాలి. చూసావా, అపోస్తుడైన పౌలు కూడా సువార్త యాత్రలు ఎన్ని చేశాడు? 3 సువార్త దండయాత్రలు చేశాడు. అపోస్తుల కార్యం చదివితే అపోస్తుడైన పౌలు సువార్త దండయాత్రలు ఎన్ని చేశాడు ఉంటది? 3 ప్రయాణాలు చేశాడు. ఆ ప్రయాణాలలోనే సంఘాలను కట్టాడు ఆయన. కొరింథీ, ఫిలిప్పీ, ఎఫెసీ, కొలసి, రోమా, ఈ సంఘాలను కట్టాడు ఆయన. సువార్త భారము కలిగి ఖండాలు దేశాలు తిరిగి సువార్త సేవ చేసిన భారము కలిగిన సేవకుడు. ఆయన భారం ఎలాంటిదో తెలుసా? అయ్యో, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. అలాంటి భారము కలిగినటువంటి సేవకుని నోట వచ్చిన మాట ఏంటో తెలుసా? నేను నా చావు మూలముగా, నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలముగానైనా సరే ఎవరు మహిమ పొందాలంట? చదవండి ఆ మాట ఒకసారి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. నా బ్రతుకు మూలముగానైనా సరే, చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలి. చూసావా? క్రీస్తు కొరకు సమర్పణ కలిగిన వారి దైవ సేవకుల యొక్క నిర్ణయం, విశ్వాస స్థిరత్వం ఏంటంట వారిది? నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలముగానైనా సరే ఎవరిని మహిమపరచాలంట? చావుతో కూడా. చూసావా సేవకుల ఉద్దేశం ఎట్లుందో, సేవకుల సమర్పణ ఎట్లా ఉందో, వారి డెడికేషన్, వారి తీర్మానం.
చావుతో కూడా దేవుని మహిమపరుస్తారంట. అందుకే యోహాను సువార్త 19వ అధ్యాయంలో, సారీ, యోహాను సువార్త 21వ అధ్యాయం 19వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట చూడండి.
అతడు
పేతురు ఎట్టి మరణము వలన దేవుణ్ణి మహిమపరుచునో దాన్ని సూచించుచు యేసు ప్రభు ఈ మాట.
దేవుని దాన్ని ఆయన ఈ మాట చెప్పాడు.
అంటే పేతురు మరణము ఎలాంటి మరణము పొంది ఆ మరణము చేత ఎలాగా దేవుణ్ణి మహిమపరుస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు పేతురు మరణమును ఎరిగినవాడై పేతురు పొందబోయే మరణాన్ని యేసు ప్రభు ఎరిగి ఏమంటున్నాడు? అతడు ఎలాంటి మరణము వలన దేవుణ్ణి మహిమపరచును. అంటే దేవుణ్ణి దేనితో కూడా మహిమపరచవచ్చు? మరణముతో కూడా దేవుణ్ణి మహిమపరచవచ్చు. మరణముతో దేవుణ్ణి మహిమపరిచే అంత సమర్పణ జీవితం ఉందా నీకు? మరణముతో ఎలాగ దేవుణ్ణి మహిమపరచగలం పాస్టర్ గారు అంటే, మరణం క్రీస్తు కొరకు నీ దేహాన్ని శిరచ్ఛేదనం చేయబడుతుందా? క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోతావా? క్రీస్తు కొరకు నువ్వు మరణించగలుగుతావా? క్రీస్తు కోసం నీవు చనిపోగలుగుతావా? క్రీస్తు కొరకు నువ్వు చనిపోతా అంటే ఆ మరణం దేవుడు నీకు ఇస్తాడు. కానీ దుష్టులు శరీరాన్ని హింసించి చంపుతుంటే ఆ మరణం ఎలా ఉంటుంది? పొందుకోగల ధైర్యం నీకుండాలి. ఆ మరణాన్ని ఎదుర్కొనగల ధైర్యం నీకు ఉండాలి. ఆ మరణముతోనంట ఎవరిని మహిమపరచవచ్చంట? దేవుణ్ణి మహిమపరచవచ్చంట. మరణము వలన దేవునికి మహిమ వస్తుందంటే ఇంకేం కావాలి? మరణము వలన దేవునికి మహిమ వస్తుందంటే మరణము తప్పించుట యెహోవా వశం. కానీ తన భక్తుడు మరణముతో తన దేవుణ్ణి మహిమపరుస్తున్నాడంటే దేవుడు ఎంత సంతసించిపోతాడు, ఎంత మురిసిపోతాడు. మనం బ్రతికున్న వారిని చెడు చేయకుండా జీవించి ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరిస్తే చాలు. చావుతో మహిమపరచ స్థితి లేకపోయినా, చావుతో దేవుణ్ణి మహిమపరచలేకపోయినా, సజీవులుగా ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు ఈ దేహముతోనే దేవుణ్ణి మహిమపరిస్తే చాలు. అంతటి దృఢ సంకల్పం మనకుందో లేదో మనమే తెలుసుకోవాలి. దేవునికి మహిమ వస్తుంది అంటే, అందుకే ఫరోతో అంటాడు. ఫరోతో ఏమంటాడో తెలుసా? ఫరో విషయంలో మోషేతో ఒక మాట అంటాడు దేవుడు. నిర్గమకాండం 14వ అధ్యాయం 4వ వచనం.
అయితే
అయితే
నేను ఫరో హృదయమును కఠినపరిచెదను. అతడు వారిని తరమగా,
అతడు వారిని తరమగా,
నేను ఫరో వలనను,
నేను ఫరో వలనను అతని సమస్త సేనాల వలనను నేనేం తెచ్చుకుంటాను?
అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకొందును.
నేను మహిమ తెచ్చుకుంటాను. నేను మహిమ తెచ్చుకుంటాను. నేను మహిమ తెచ్చుకోవడం కోసము ఫరో హృదయాన్ని కఠినపరుస్తా, ఫరోని, ఫరో సేనాని ఎర్ర సముద్రంలో ముంచేస్తా. నేను ఏదైనా చేయగలను. ఏ విషయంలో? నాకు మహిమ వస్తుంది అంటే. 16వ వచనంలో కూడా అంటాడు. ఏమంటాడు?
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయి.
17వ వచనం, నాకు మహిమ తెచ్చుకొందును.
ఇదిగో నేను
అంటే ఎవరి ద్వారా? ఎవరిని ఏం చేశాడు? శత్రువులను హతమార్చి సముద్రాన్ని చీల్చి దేవునికి మహిమ తెచ్చుకున్నాడు. యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో మరియమార్తలకు ఒక సహోదరుడు ఉన్నాడు. ఏం పేరు ఆయన పేరు? లాజరు. ఏం పేరమ్మా? లాజరు. యోహాను సువార్త 11వ అధ్యాయం 4వ వచనంలో ఉంటది. ఆ లాజరుకు ఏమి వ్యాధి ఏమొచ్చింది? వ్యాధి వచ్చింది. మరణం పొందే వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి ఎందుకు వచ్చిందంట? ఈ వ్యాధి ఇతనికి ఎందుకు వచ్చిందని చెప్తున్నాడు యేసుప్రభువారు.
దేవుని మహిమ.
చదవండి ఆ మాట.
యేసు అది విని
యోహాను సువార్త 11వ అధ్యాయం 4వ వచనం.
11 4. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని
దేవుని కుమారుడు
దేవుని కుమారుడు
దాని వలన మహిమపరచబడినట్లు
దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు.
దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
దేనికోసం వచ్చిందంట? దేవుని మహిమ కోసం. ఏమొచ్చింది? వ్యాధి వచ్చింది. వ్యాధి వలన మరణం వచ్చింది. మరణించిన వానిని యేసు ప్రభు లేపాడు. మరణించిన వారిని యేసు ప్రభు లేపినప్పుడు ఎంత మందిలో విశ్వాసం స్థిరపరచబడ్డది? ఎంతమంది దేవుని మహిమను చూశారు? అందుకే మార్తమ్మతో అంటాడు, మరి మార్తలతో, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. చనిపోయిన వ్యక్తిని తనకు మహిమ వస్తుందంటే లేపాడు. రోగం ఇచ్చింది ఆయనే, ఆ రోగంతో మరణింపజేసింది ఆయనే, మరణించిన వాడిని తిరిగి లేపింది ఆయన. తనకు మహిమ వస్తుందంటే ఫరో హృదయాన్ని కఠినపరిచింది ఆయనే. ఫరోని ఫరో రథములను సైనికులను ఎర్ర సముద్రములో ముంచి చంపింది ఆయనే. ఎందుకంటే తనకు మహిమ వస్తుందంటే హృదయాన్ని కఠినపరచగలడు, హృదయాన్ని జాలి చేయగలడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయగలడు, శత్రువులు సముద్రంలోకి వచ్చినాక సముద్రాన్ని ముంచివేయగలడు. తనకు మహిమ వస్తుందంటే తన భక్తుల మరణం ఆయనకు మహిమ కలుగుతుంది అంటే ఆయన మరణాన్ని తప్పించడు. మరణము తప్పించుట యెహోవా వశం, తప్పించగలడు. ఆయన భక్తులకు మరణం వస్తే తప్పించగలడు. కానీ ఆ భక్తులు తన మరణముతో తండ్రిని మహిమపరచాలనుకున్నప్పుడు తదాస్తు అంటాడు. అంతకంటే వీళ్ళు గొప్ప విషయం ఏముంటది? మనం అనుకుంటాం, అరే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ షూటర్ అలా కాల్ చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ గన్ను పని చేయకుండా చేయొచ్చు కదా, అది గురి తప్పవచ్చు కదా, శత్రువుల చేతికి చిక్కకుండా కాపాడవచ్చు కదా. నో, వారి మరణం వలన దేవునికి మహిమ వస్తుందంటే అంతకంటే ఎక్కువ దేవునికి ఏం కావాలి?
చార్లీ కిర్క్ అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు. ఆయన మరణం నా మనసును తాకి దేవుడు ఈ మాటలు బోధింపజేస్తున్నాడంటే ఇంకా ఈ భూమి మీద ఎంతమంది మనసును తాకిందో ఆయన మరణం, ఎంతమంది వ్యక్తులను కదిలిస్తుందో ఆ వారి మరణం. హతసాక్షుల మరణము అవిశ్వాసులకు మేలుకొలుపు, విశ్వాసములో అస్థిరులకు మేలుకొలుపు. వెనకడుగు వేస్తున్న వారికి, నులివెచ్చని స్థితిలో విశ్వాసంలో ఉన్న వారికి ఒక హెచ్చరిక, ఒక అలజడి, ఒక అలర్ట్. వారి జీవిత కాలంలో చేసిన సేవ కంటే వారి మరణముతో దేవుణ్ణి మహిమపరిచేది గొప్ప విషయం. చాలామంది అడుగుతారు, అంటుంటారు, అయ్యా ఇంత గొప్ప సేవకులు మరణిస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడయ్యా, కాపాడవచ్చు కదా. ఎస్, మరణము తప్పించుట యెహోవా వశం. మరణముతో వారు దేవుణ్ణి మహిమపరచాలనుకున్నప్పుడు మహిమపరచండి కుమారులారా అంటాడు. దేవుని మనసుతో ఆలోచన చెయ్యాలి, మనుషుల మనసుతో ఆలోచన చేయకూడదు. ఓకే, మంచిది, గుర్తుపెట్టుకోండి. మరణం కనీసం మన చావులతో మనం దేవుణ్ణి మహిమపరిచే అంత గొప్ప వాళ్ళం మనం కాము. కానీ బ్రతికి ఉన్నప్పుడు చెడు పనులు చేయకుండా, చెడు ఆలోచించకుండా, శరీర కోరికల కోసం బతకకుండా, శరీర శకలు చేయకుండా, లోకానుసారమైన ఆలోచనలు ఆలోచించకుండా, కనీసం ఈ భూమి మీద బతికున్నప్పుడైనా సరే ఈ శరీరాన్ని దేవునికి ఇస్తే చాలు. దేవుని కోసం చనిపోయే అంత గొప్ప విశ్వాసం మనది కాదు. అయినా దేవుని కోసం మనసు మార్చుకొని బ్రతికితే చాలు. ఇది చేయగలవు కదా, ఇది చేయగలవు కదా, ఇది చెయ్యి, దేవునికి మహిమ. ఇక చనిపోమంటే అయ్యో యేసుప్రభుని వివరణ నమ్ముకుంటుంది కదా, అంతేనా?
వద్దు. దేవుడు చేసే ప్రతి కార్యానికి కారణాలు ఉంటాయి. అవి దేవుని ఆత్మ ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి. దేవుని మనసు ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి. దేవుని మనసు లేకపోతే ఈ రీతిగా మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు చచ్చిన దానికే చెప్పిన, చెప్పి చెప్పి నేను చచ్చేంతవరకు చెప్పిన, నా సావన్న మీకు మారు మనసు పుట్టియదు. మారద్దు అనుకున్నప్పుడు చెప్పి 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 నేను చచ్చినా కూడా నా సావును చూసినాక కూడా మీకేం రాదు, మారు మనసు రాదు. కాబట్టి మారండి. ఎప్పుడు చేస్తామో తెలియదు.